ఆడుదాం సరే ఆట స్థలాలు ఎక్కడా అంటూ గుంటూరులో బీఆర్ స్టేడియాన్ని శిథిలావస్థకు చేర్చి అభివృద్ధి పరచకుండా రేపు ప్రైవేట్ విద్యా సంస్థకు చెందిన స్థలంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ప్రారంభానికి ముఖ్యమంత్రి గుంటూరు రావడం సిగ్గుచేటని తెలుగు యువత జిల్లా అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ, జనసేన జిల్లా అధికార ప్రతినిధి ఆళ్లహరి, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి షేక్ వలీ, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు సయ్యద్ కరీం, యువజన కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు నూనె పవన్ తేజ విమర్శించారు.
ప్రభుత్వం రాష్ట్రంలోని అత్యంత ప్రతిభావంతులైన క్రీడాకారులను వెలికి తీయాలి అని గొప్పలు చెప్పుకుంటూ అనేక కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆడుదాం ఆంధ్ర పేరుతో అబద్ధాలు చెబుతూ అందిన కాడికి దోచుకోవటం తప్ప అభివృద్ధికి ఏమాత్రం సుముఖత చూపని ప్రభుత్వం ఇప్పటికైనా మొద్దు నిద్రవీడి క్రీడా ప్రాంగణాల అభివృద్ధికి చర్యలు తీసుకోవాలి. ఆడుదాం ఆంధ్ర పేరుతో క్రీడలను నిర్వహిస్తున్న ప్రభుత్వం ఆటలాడడానికి ఆట స్థలం మాత్రం లేకపోవటం చాలా సిగ్గుచేటు. ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా అత్యంత చరిత్ర మరియు ప్రతిష్టాత్మకమైన క్రీడా ప్రాంగణాలు ఉన్న వైసీపీ ప్రభుత్వం ఈ 4.5 సంవత్సరాలలో వాటిపై ఎటువంటి శ్రద్ధ చూపకపోగా ఉన్న వాటిని శిథిలావస్థకు చేర్చిన దుస్థితి వైసీపీ ప్రభుత్వానికే చెందుతుంది. ఇది చాలా బాధాకరమని, ప్రభుత్వానికి సంబంధించిన అనేక క్రీడా ప్రాంగణాలు ఉన్నా వాటిని పక్కన పెట్టి ప్రైవేటు మైదానంలో ఆడుదాం ఆంధ్ర పేరుతో ఆటలు నిర్వహించడం హాస్యాస్పదంగా ఉందన్నారు.
ఆడుదాం ఆంధ్ర పేరుతో క్రీడలు ఆడిస్తాను అని రాష్ట్ర వ్యాప్తంగా క్రీడల కోసం ప్రత్యేక బడ్జెట్ని కేటాయించిన ముఖ్యమంత్రి గారు అటు ప్రమోషన్ల పేరుతో బడ్జెట్, అట్లాగే ప్రైజ్ మనీల పేరుతో మరో బడ్జెట్ని కేటాయించి ఈరోజు రేపు గుంటూరు నగరానికి వస్తున్నారు. లయోలా కాలేజీ గ్రౌండ్లో ఒక ప్రైవేటు విద్యాసంస్థ గ్రౌండ్ని అద్దెకు తీసుకుని దాంట్లో ఆడాల్సిన అవసరం ఉంది. ఈరోజు గుంటూరు నగరంలో, గుంటూరు నగరానికి తలమానికంగా ఉన్న బీఆర్ స్టేడియం జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఎంతోమంది క్రీడాకారుల్ని ప్రోత్సహించి అందించిన బీఆర్ స్టేడియం ఈరోజు గుంటూరు నగరంలో ఉంది. ఇది ప్రభుత్వ మైదానం, దీన్ని అభివృద్ధి చేయాలా. ఇక్కడ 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 పెడితే ఎంతో గౌరవంగా ఉండేది, అలాగే ఇక్కడ క్రీడాకారులను ప్రోత్సహించిన వాళ్ళు అయ్యేవాళ్ళు. కానీ ఈరోజు నేను అడుగుతాను ముఖ్యమంత్రి గారిని, మేమందరం ఆడుదాం సరే ఆట స్థలాలు ఎక్కడా పేరుతో ఈరోజు గుంటూరు నగరంలో శిథిలావస్థకు చేరిపోయిన ఈ బీఆర్ స్టేడియాన్ని సందర్శించి ఇక్కడ పిచ్చి మొక్కలు పెరిగిపోయినాయి, ఇటు గేదెలు వచ్చి బర్రెలు కాసుకునే వాళ్ళు లోపలికి వస్తున్నారు అంటే ఇక్కడ ఎవరు పట్టించుకోవట్లేదా? ఇది ఎంత బాధాకరం. అలాగే చూసుకుంటా ఉంటే ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్లో తాడేపల్లిలో టేకాఫ్ అయిన దగ్గర నుంచి రేపు లయోలా స్కూల్లో ల్యాండ్ అయ్యే వరకు ఒకసారి కిందకి చూస్తే రెండు క్రీడా మైదానాలు మిమ్మల్ని శిథిలావస్థలు చేరి బాధతో ప్రశ్నిస్తూ ఉంటాయి. మంగళగిరిలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియానికి మౌలిక వసతులు కనిపించరా, రోడ్లు లేవు, తుమ్మ చెట్లు పెరిగిపోయి అడవిని తలపిస్తూ ఉంది. గుంటూరు నగరంలో ఎంతో చరిత్ర కలిగిన బీఆర్ స్టేడియం ఈరోజు శిథిలావస్థ చేరిపోయి దీన వ్యవస్థలో దీన గాథతో ఉంది.
గుంటూరు నగరంలో రేపు ముఖ్యమంత్రి గారు ఆడుదాం ఆంధ్ర పేరుతో పర్యటిస్తా ఉన్నారు. కానీ ప్రభుత్వ శాఖల్లో ప్రభుత్వ మైదానం బిఆర్ స్టేడియం లాంటి అతిపెద్ద మైదానాన్ని ఉంచుకొని ఈ యొక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఊరు బయట ఉన్నటువంటి నల్లపాడు అనే చోట ఒక ప్రైవేటు స్థలంలో ఆడుదాం ఆంధ్ర అని ప్రభుత్వ కార్యక్రమాన్ని అధికారంగా ప్రారంభించబోతా ఉన్నారంటే ఈ యొక్క బిఆర్ స్టేడియం దుస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి నిస్సిగ్గుగా తెలుసు కాబట్టి ఈ యొక్క బిఆర్ స్టేడియంలో మౌలిక వసతులు సదుపాయాలు లేవు కాబట్టి క్రీడాకారులు, విద్యార్థులు, యువకులు మమ్మల్ని ప్రశ్నిస్తారు అని తెలుసు కాబట్టి ఇక్కడున్న స్థానిక శాసనసభ్యులు, ఇక్కడున్న అధికారులు ఈ యొక్క కార్యక్రమాన్ని ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఊరు బయట నల్లపాడులో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం ఇక్కడున్న ప్రభుత్వ అధికారుల నిస్సిగ్గుతనానికి, వాళ్ళ యొక్క దుస్థితికి అర్థం పడతా ఉంది. ఖచ్చితంగా మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము, ఈ యొక్క 4.5 సంవత్సరాల కాలంలో ఆడుదాం ఆంధ్ర ప్రజల ఆరోగ్యాలు పట్టించుకోకుండా, అంటే ఆట విషయంలో పట్టించుకోలేని యొక్క ముఖ్యమంత్రి పక్క రాష్ట్ర